హలో అండి, ఫస్ట్ టైం నేను online lo silver bar కొన్నాను, అది కూడా హండ్రెడ్ గ్రామ్స్. నేను ఫస్ట్ టైం సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట, అది కూడా దీంతోనే. ఎంత కొంటాము ఏంటి అనేది ఫ్యూచర్లో తెలుస్తుంది. సో చాలా వెతికి అజియోలో నేను చాలా వీడియోస్ చూసిన తర్వాత నమ్మొచ్చా నమ్మకూడదా అని చెప్పి చాలా భయంతోనే ఆర్డర్ చేశాను. కాకపోతే అజియోలో ఏంటంటే ఒక్కొక్క బ్రాండ్ ఉంటుంది కదా, బ్రాండ్ ఒక్కొక్క బ్రాండ్ ఒక్కొక్క రేటు ఉన్నాయండి. అవి మనం చూసి తీసుకోవాలి అని అయితే అనిపించింది నాకు. గోల్డ్ కూడా ఇలాగే ఉన్నాయి. గోల్డ్ రేట్ అంటే షాప్కి ఫోన్ చేసి ఆ రోజు రేట్ ఎంత ఉందో కనుక్కుని అప్పుడు నేను ఆర్డర్ చేశాను అనమాట. నేను ఆర్డర్ చేసినప్పుడైతే షాప్లో one thirty two one thirty seven rupees ఉందంట గ్రాము. నేను కొన్నప్పుడైతే వన్ థర్టీ టూ, online lo order చేశాను కదా, వన్ థర్టీ టూ రూపీస్కి అయితే వచ్చిందనమాట. Hundred grams thirteen thousand two hundred eighty rupees ఎంతో పడిందనమాట నాకైతే.